రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్.
లచ్చిరావు నాయక్ రావు, ఇద్దరు రండి.
ఈలోపు కొబ్బరికాయ అంటే కొబ్బరికాయ కట్టుకోరు ఈలోపు.
వాళ్ళే పూజ, వాళ్ళే పూజ.
వాళ్ళు కాదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వినోదల గోత్రం కర్ణాటక అశోక్ కుమార్ గారు, ప్రసన్న లక్ష్మి గారు ఈ అన్నదాన కార్యక్రమానికి 5,000 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకి కలగాలని కోరుతున్నాం. అలాగే ఆనంద్ శ్రీనివాస్ గారు ఇచ్చారు. పరమాత్మ లక్ష్మీరామాయణ మంగమ్మ గారు అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు సమర్పించారు. కుమ్మం రాంబాబు గారు బియ్యం ఇచ్చారు. కర్ణాటక అశోక్ కుమార్ గారు, శ్రీరంగ శివప్రసాద్ అనుష దంపతులు 500 రూపాయలు ఇచ్చారు. లోకల్ వెంకటేశ్వర భారతి గారు 25 కేజీల బియ్యం ఇచ్చారు. అలాగే అట్టగూడ బతుకమ్మగూడ వాసవ్యులు ఎల్లయ్య జమున దంపతులు 25 కేజీల బియ్యం ఇచ్చారు.
ఇక్కడ బియ్యం బస్తా ఇద్దరు పొద్దున ఆయన పేరేంది? అబ్బతి నాగరాజు ఆయనేగా.
పబ్బతి నాగరాజు గారు 25 కేజీల బియ్యం ఇచ్చారు. ఈ అన్నదాన కార్యక్రమానికి విశేషంగా తమ వంతుగా ఎంతో కొంత అన్నప్రసాదానికి సహకరించారు అన్నదాతలుగా. వారందరికీ కూడా సకల శుభాలు కలగాలని, మరి వారి కోరికలు నెరవేరాలని, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మీరు లేకుండా వచ్చిన వాళ్ళు కూడా అన్నం తినేటప్పుడు కనబడితే వారికి చెప్పులు దయచేసి అన్నప్రసాదంగా చెప్పులు వేసుకుని రాకూడదు. ఈనాటి అన్నదాన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి దాతలకు వారికి అందరూ కూడా శుభాకాంక్షలు, శుభాశీస్సులు అందజేస్తున్నాం. ఇలాగే ప్రతిసారి కూడా శ్రీరామ కార్యసేవల్లో పాల్గొనాలని, మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. మరి కొద్ది రోజుల్లోనే మనకు మహాశివరాత్రి పర్వదిన మహోత్సవం వస్తుంది. అంటే ఇంకా 4-5 రోజుల్లోనే ఆదివారం నాడు శివరాత్రి పర్వదిన మహోత్సవం విశేషమైనటువంటిది. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మళ్ళీ శివరాత్రి తర్వాత మళ్ళీ మంగళవారం వస్తుంది కాబట్టి వచ్చే వారం మళ్ళీ ఒక మంగళవారం వస్తుంది. ఈ మార్గశిర మాసంలో ఈసారి తెలుగు నెలల ప్రకారం మార్గశిర మాసంలో 5 మంగళవారాలు వచ్చినాయండి. విశేషంగా వచ్చే మంగళవారం చివరి మంగళవారం మార్గశిర మాసంలో. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దయచేసి అందరూ లైన్లో నిలబడండి. మీకు ప్లేట్లు ఇస్తారా? ప్లేట్లలో అన్నం తిని ఆ ప్లేట్లు కడిగేగా ఉంటుంది, క్లియర్గా ఉంటుంది. ఎందుకంటే మధ్యలో ఎక్కడైనా చేంజ్ తగిలినా కూడా ఏ ఇబ్బంది లేకుండా ఉప్పు కారాలు కూడా అన్ని కరెక్ట్గా వస్తాయి. శ్రీరామ శ్రీరామ అనుకుంటూ తింటే. జై శ్రీరామ్. ఇలా పెట్టుకొద్ది కొద్దిగా వండి పెడతాం కానీ మీరు మాత్రం ఇబ్బంది పడద్దు. తినండి. మీకు ఎంత కావాలో.
ఫేస్ పడితే ఏం కాదు, వెనక వీపు పడుతుంది.
జై శ్రీరామ్. పబ్బతి నాగరాజు గారు కూడా వచ్చారు. అన్నదానానికి బియ్యం ఇచ్చినటువంటి దాత. జై శ్రీరామ్.
మళ్ళీ.
దయచేసి కొద్దిగా అన్నప్రసాదం తీసుకున్న వాళ్ళు దయచేసి పక్కకు పోయి తినండి అమ్మా. అక్కడే తినద్దు, దాంట్లో పడకుండా ఒక సైడ్ పోయి తినండి. అందరూ కూడా నిదానంగా తినండి, తొందరపడకండి. ఆ తెల్ల కారు వస్తే కొంచెం పక్కన పెట్టండి, లారీలు వస్తాయి. అడ్డం లేకుండా కారు పక్కన పెట్టండి, బండ్లు కూడా సైడ్ పెట్టండి కొద్దిగా దయచేసి. తెల్ల కారు ఎవరిదండి? 23 4 వచ్చిన తెల్ల కారు సైడ్ పెట్టండి. బండ్లు కూడా దయచేసి ఒక లైన్లో పెట్టండి.
లారీ ఆయన వస్తే ఒక గంట ఆగాలి ఆడ. లారీ ఆయన వస్తే పావు గంట ఆగాలి.
లారీ వాళ్ళు వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
ఎవరు రావట్లేదు అయ్యగారు.